ఎంత బిజీగా ఉన్నా సరే కుటుంబ సభ్యులతో మాట్లాడడం, అభిప్రాయాలు పంచుకోవడం, ఆనందంగా సమయం గడపడం ఎంతో అవసరం. అలాంటప్పుడే బంధాలు బలపడతాయి, అనుబంధాలు పెనువేసుకుంటాయి. కానీ సామాజిక మాధ్యమాల యుగం ఇది. టెక్నాలజీ మనుషుల మధ్యలో వచ్చేసింది. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం, ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మాత్రం ఖాళీ సమయం దొరికినా కుటుంబ సభ్యులతో కాకుండా ఫోన్తో గడపడం సర్వసాధారణమైపోయింది. రీల్స్ స్క్రోల్ చేయడంలో ఉన్న ఆసక్తి రియల్ కమ్యూనికేషన్ పై ఉండటం లేదు. సాంకేతికత వల్ల వ్యక్తుల మధ్య అనుబంధాలు తగ్గిపోవడాన్ని, రియల్ కమ్యూనికేషన్ తగ్గిపోవడాన్ని నిపుణులు టెక్నోఫరెన్స్ గా పిలుస్తున్నారు. ఈ టెక్నోఫెరెన్స్ అనే రుగ్మత వల్ల కలిసి ఉంటూ కూడా మనసులో ఒంటరితనాన్ని అనుభవిస్తూ అవస్థలు పడేవారే పెరిగిపోతూ ఉన్నారు. దీనివల్ల తల్లిదండ్రులు, పిల్లల మధ్య, అంతేకాకుండా భార్య భర్తల మధ్య దూరం పెరిగిపోతుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఇది మాత్రమే కాకుండా అధిక సమయం రీల్స్ లేదా షార్ట్ వీడియోలు అతిగా చూడడం వల్ల ఎన్నో అపాయాలు కూడా ఉన్నాయి. విలువైన సమయం వృధా కావడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ముప్పేనంటూ పలు అధ్యయనాలు చెప్తూ ఉన్నాయి. షార్ట్ వీడియోలు అతిగా చూడడంతో బ్రెయిన్ రాట్ బారిన పడుతున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా కంటి సమస్యలు కూడా పెరుగుతున్నట్లు తెలుస్తుంది. అసలు బ్రెయిన్ రాట్ అంటే ఏమిటో తెలుసుకుందాం. బ్రెయిన్ రాట్ అనే వైద్య పదంపై గత కొద్ది రోజులుగా ఆరోగ్య శాఖలో చర్చ జరుగుతుంది. ఇది మెదడు ఇంటర్నెట్ తో పాటు ఫోన్లో సంబంధం కలిగి ఉంటుంది. స్క్రీన్లను ఎక్కువసేపు ఉపయోగించడం మెదడుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని దీని అర్థం. బ్రెయిన్ రాట్ అనేది ఒక మానసిక స్థితి. దీనిలో ఎక్కువసేపు స్క్రీన్లకు గురి కావడం వల్ల మెదడు ప్రతికూలంగా ప్రభావితమవుతుంది. ఇది మానసిక అలసట, శ్రద్ధ లేకపోవడం, జ్ఞాపక శక్తి కోల్పోవడం, మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలకు దారితీస్తుంది. స్క్రీన్ ముందు ఎక్కువ సమయం గడపడం వల్ల మెదడు పనితీరు కూడా మందగిస్తుంది. ఇది మానసిక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా రీల్స్ ప్రభావం జీవన శైలి మీద పడుతుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. వీటి ఫలితంగా భావోద్వేగాలు అదుపులో లేకపోవడం, వాటిలో వచ్చే కంటెంట్లు తగ్గట్టుగా జీవితం ఉండాలనే ఆశలు కూడా పెట్టుకోవడం లాంటివి చేస్తారని వివరిస్తూ ఉన్నారు. ఈ సామాజిక మాధ్యమాల కంటెంట్ ప్రభావంతో కొన్నిసార్లు సంతోషంగా ఉండే మరికొన్నిసార్లు ఒత్తిడి, ఆందోళన వంటివి వెంబడుతుంటాయని వెల్లడిస్తూ ఉన్నారు. ఇరవై నుండి నలభై ఏళ్ల వయస్కులు డిప్రెషన్ కు గురయ్యేందుకు ప్రధాన కారణం రాత్రి వేళల్లో ఫోన్ చూస్తూ ఆలస్యంగా నిద్రపోవడమే అని అధ్యయనాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఇంకా ఫోన్ బ్లూ లైట్ స్లీప్ సైకిల్లో తేడాను కూడా తెస్తుందని నిపుణులు చెబుతూ ఉన్నారు.
దీని కారణంగా మెలోటిన్ హార్మోన్ విడుదలవుతుందని అంటూ ఉన్నారు. ఫలితంగా నిద్రకు ఆటంకం కలిగి శరీరం అలసటకు గురవుతుందని వివరిస్తూ ఉన్నారు. ఇలా కాకుండా రాత్రిళ్ళు చక్కటి నిద్ర పట్టేందుకు మంచి పుస్తకం చదవడం, కుటుంబ సభ్యులతో గడపడం, సంగీతం వినడం వంటివి చేయవచ్చని సూచిస్తూ ఉన్నారు. మెదడు పనితీరు మందగించడానికి ప్రధాన కారణాలేంటంటే డిజిటల్ ఓవర్లోడ్, ముఖ్యంగా రాత్రి వేళల్లో ఎక్కువసేపు ఫోన్ వాడకం. డిజిటల్ ఓవర్లోడ్ అంటే సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడపడం. మల్టీ టాస్కింగ్, మీరు ఒకే సమయంలో ఎక్కువ పనులు చేస్తుంటే అది మెదడుపై కూడా ప్రభావితం చూపుతుంది. ఇది మెదడు ఫోకస్ శక్తిని కూడా బలహీనపరుస్తుంది. కాగ్నిటివ్ ఎబిలిటీ అంటే మీరు ఏకాగ్రత లేదా సృజనాత్మక వంటి మానసిక పనులను చేయలేకపోతున్నారని అర్థం. భావోద్వేగ బలహీనత, ఫోన్ స్క్రీన్లను ఎక్కువగా చూడడం వల్ల డిప్రెషన్, ఒంటరితనం, ఆందోళన వంటి భావాలకు కూడా దారితీయవచ్చు. వృత్తిపరమైన పని పనితీరు, ఫోన్లను ఎక్కువగా ఉపయోగించే వ్యక్తులు తమ పనిపై తక్కువ ఆసక్తి చూపుతుంటారు. ఎందుకంటే పనిలో నిర్లక్ష్యం కారణంగా మన మనసును ఫోన్తో ఎక్కువగా ఆక్రమించుకుంటాము. దీనిని అసలు నివారించడం ఎలాగో తెలుసుకుందాం. ఫోన్ పరిమితంగా వినియోగించాలి. ఫోన్ కాకుండా ఇతర కార్యకలాపాలపై దృష్టి పెట్టండి. మల్టీ టాస్కింగ్ మానుకోండి. మంచి సానుకూల విషయాలపై దృష్టి పెట్టండి. శారీరక శ్రమ కూడా ముఖ్యం. అతిగా రీల్స్ చూడడం వల్ల కంటి సమస్యలు కూడా అధికంగా తలెత్తుతాయని అధ్యయనాలు చెబుతూ ఉన్నాయి. వాటి గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం.